Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నా. ఇది మేము వినాయకుడు, మేము పూజ చేసుకున్న వినాయకుడు అండి. ఈరోజు సాగనంపుతున్నాము, ఈరోజు సాగనంపుతున్నాము. ఇదిగో మట్టి వినాయకునికే చేసుకున్నామండి. చూపించండి వినాయకుడిని, బాగా చూపించు, దగ్గరగా చూపించు. గం గణపతై నమః, గం గణపతై నమః, గం గణపతి. శుక్లాం భర్తరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతియే. ఇది దేవునికి, వినాయకునికి ప్రప్రథమంగా మనము చెప్పుకునే పద్యం అండి. ఇది చెప్పుకోవాలా తప్ప. గం శుక్లాం భర్తరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతికి అని చెప్పుకోవాలా. నేను పసుపు, గంధము, కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నానండి వినాయకునికి. ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో బియ్యం పోసి పండు తాంబూలము ఒక 11 రూపాయలు, ఒక పండు, ఒక పువ్వు పెట్టి మనము వినాయకుని మండపంలో పెట్టేస్తానండి. తీసుకొని వెళ్ళి మనం నిమజ్జనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ అది కృష్ణానదికి వెళ్తారు కనుక ఈయన్ని సాగనంపుతున్నానండి. ఈ సాగనంపేది ఇట్లా గమ్ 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 గణపతై నమః, గమ్ గణపతై నమః అనుకుంటా సాగనంపుతానండి. ఇదేనండి, చూస్తున్నారా? ఎన్ని నిమిషాలు?
1.5.
మనము ఎప్పుడు కూడా వినాయకుడికి తొండము ఎడమవైపు ఉండేది తెచ్చుకోవాలా. మళ్ళా మట్టి వినాయకుడిని తెచ్చుకోవాలా. దీనికి కళ్ళు అవన్నీ కనపడవు అనుకోకండి, కనపడతాయి. మనం ఇది ఈ గంధము ఇవన్నీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. మిగిలిన పత్రి అంతా కూడా మేము వినాయకుని దీంట్లోనే పెట్టేసామండి. పెద్ద వినాయకుడిని మా ఇంటి ముందు పెట్టారు, అక్కడే పెట్టేశాము. ఈ వినాయకుడిని కూడా సాగనంపుతున్నాము. ఇదిగోండి నా వినాయకుడు, నా వినాయకుడు ఇంట్లో పూజ చేసుకున్న వినాయకుడు. జై జై గణేష, జై కొట్టు గణేష అని మనము సాగనంపుతున్నాం అన్నట్లు వినాయకుడిని. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. బాయ్ అండి. ఇంకొక.